ఆగస్టులో బిగ్ బాస్ సీజన్ ఎయిట్ మొదలు కానుంది. అలాగే ఈ సీజన్ కు కూడా కింగ్ నాగార్జున హోస్ట్ గా వ్యవహరించనున్నారు. బిగ్ బాస్ సీజన్ వన్ కి ఎన్టీఆర్ హోస్ట్ గా చేయగా ఆ తర్వాత సీజన్ కి నాని హోస్ట్ గా వ్యవహరించారు. ఇక మూడో సీజన్ నుంచి కింగ్ నాగార్జున హోస్ట్ గా చేస్తున్నారు. తనదైన యాంకరింగ్ తో నాగ్ బిగ్ బాస్ ను తన భుజాలపై నడుపుతున్నారు. బిగ్ బాస్ సీజన్ ఎయిట్ కోసం తెలుగు ప్రేక్షకులు ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. త్వరలోనే బిగ్ బాస్ సీజన్ ఎయిట్ ప్రారంభం కానుంది. ఇప్పటికే ఇందుకు సంబంధించిన ప్రోమోను విడుదల చేశారు. ఇక ఇప్పుడు సీజన్ ఎయిట్ ప్రారంభం కానుండటంతో హౌస్ లోకి ఎవరు వెళ్తున్నారు, ఈసారి టాస్కులు ఎవరు ఉండబోతున్నారు అనేది ఆసక్తికరంగా మారింది. ఇదిలా ఉంటే బిగ్ బాస్ సీజన్ ఎయిట్ లో పాల్గొనేవారు వీరే అంటూ గత కొన్ని రోజులుగా కొన్ని పేర్లు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న పేర్లలో రీతు చౌదరి, వేణుస్వామి, కిరాకార్పి, కుమారి ఆంటీ, బుల్లెట్ భాస్కర్, బర్రెలక్క, చమ్మక్ చంద్ర, సురేఖవాణి లేదా ఆమె కుమార్తె సుప్రీత, అమృత ప్రణయ్ బిగ్ బాస్ హౌస్ లోకి వెళ్లనున్నారని తెలుస్తోంది. అలాగే ఇప్పుడు మరొక ముద్దుగుమ్మ పేరు కూడా నెట్టింట వైరల్ గా మారింది. ఇంతకీ ఆమె ఎవరంటే ఆమె పేరు Kushita Kallapu. ఈ అమ్మడు సోషల్ మీడియా ద్వారా బాగా ఫేమస్ అయింది. అప్పట్లో టిక్ టాక్ వీడియోలతో తెగ ట్రెండింగ్ లో ఉండేది. ఆ తర్వాత మెల్లగా ఫ్యాన్ ఫాలోయింగ్ పెంచుకుంటూ ఇండస్ట్రీలో అడుగుపెట్టింది. సూపర్ స్టార్ మహేష్ బాబు హీరోగా నటించిన గుంటూరు కారం సినిమాలో ఈ చిన్నది నటించింది. కానీ ఆ సీన్స్ ఎడిటింగ్ లో కట్ చేశారు. ఇక బిగ్ బాస్ ఫేమ్ అర్జున్ హీరోగా నటించిన బాబు అనే సినిమాలో హీరోయిన్ గా చేసింది. ఇప్పుడు ఈ అమ్మడు బిగ్ బాస్ సీజన్ ఎయిట్ లో అడుగు పెడుతుందని తెలుస్తోంది. Kushita Kallapu Bigg Boss house లోకి అడుగు పెట్టడం దాదాపు ఖాయమంటున్నారు. అటు బిగ్ బాస్ తర్వాత ఈ బ్యూటీ క్రేజ్ డబుల్ అవ్వటం ఖాయం. కుషిత బిగ్ బాస్ హౌస్ లోకి ఎంట్రీ ఇవ్వాలని ఆమె ఫ్యాన్స్ కోరుకుంటున్నారు. బిగ్ బాస్ లోకి కుషిత ఎంట్రీపై త్వరలోనే క్లారిటీ రానుంది.